రెండు వేల పదిలో మహారాష్ట్ర గవర్నమెంట్ గోదావరి నది మీద బాబ్లీ ప్రాజెక్టు కడుతుంది. ఆ టైంలో చంద్రబాబు నాయుడు కొంతమంది టీడీపీ నాయకులతో కలిసి వెళ్ళి అక్కడ ఆందోళన చేశారు. రాకూడదని చెప్పేసి ఆంక్షలు ఉన్నా కూడా వాటిని అతిక్రమించి అక్కడ వెళ్ళి ఆందోళన చేశారు. ఈ టైంలో అక్కడ కోర్టు అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. సో కేసులు పెట్టింది. ఆ కేసు ఏంటంటే రెండు వేల పది జూలైలో చంద్రబాబు నాయుడు, ఆనందబాబు తదితరులను కలిపి మొత్తం అరవై ఆరు మందిని రిమాండ్కు తరలించి ధర్మాబాద్లోని ప్రభుత్వ విశ్రాంతి గృహంలో తాత్కాలిక జైల్లో ఉంచారు. వారి జ్యుడిషియల్ కస్టడీని పొడిగించడంతో మహారాష్ట్ర జైలు డిఐజీ అధిక డిఐజీ వారిని ఔరంగాబాద్ సెంట్రల్ జైలుకు తరలించాలని ఆదేశించారు. అయితే చంద్రబాబు, ఆనందబాబు దీన్ని అడ్డుకోవడంతో పాటు తెలుగు, ఇంగ్లీష్లో పోలీస్ అధికారులను దూషించారు. అంతేకాకుండా బస్సు ఎక్కడానికి నిరాకరించడంతో పాటు పోలీసులపై దాడి చేశారు. దీంతో అదనపు బలగాలను రప్పించి చంద్రబాబు, ఆనందబాబు తదితరులను ఔరంగాబాద్ సెంట్రల్ జైలుకు తరలించారు. ఈ నేపథ్యంలో తమపై దాఖలైన కేసును కొట్టివేయాలని చంద్రబాబు చేసిన రెండు పిటిషన్లను ధర్మాసనం రద్దు చేసింది. అయితే చంద్రబాబు తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా విన్నపం మేరకు గతంలో వారికి ఇచ్చిన మధ్యంతర రక్షణ రక్షణను జూలై ఎనిమిది వరకు పొడిగించింది. సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపిస్తూ ఆందోళనలు, నిరసనలకు సంబంధించిన ఎఫ్ఐఆర్ను పోలీసులు ఉపస ఉపసంహ ఉపసంహరించుకున్నారని, ఆ కేసులో నిందితులందరినీ మేజిస్ట్రేట్ వెంటనే విడుదల చేశారని అన్నారు. అయితే దాడి కేసులో పోలీసులు చంద్రబాబును, నక్కా ఆనందబాబును ఇరికించారని ఆరోపించారు. జైళ్ల చట్టంలోని నిబంధనల ప్రకారం ఎఫ్ఐఆర్లు నమోదు చేసే అధికారం జైళ్ల సూపరింటెండెంట్కు మాత్రమే ఉందని అన్నారు. ప్రస్తుత కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేసింది సీనియర్ జైలర్ అని, ఆయనకు ఎఫ్ఐఆర్ నమోదు చేసే అధికారం లేదని లూథ్రా అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే కోర్టు ఈ వాదనలు తిరస్కరించింది. నిందితులపై నిందితులపై భారతీయ శిక్ష శిక్షాస్మృతిలోని నిబంధనల ప్రకారమే కేసులు నమోదు చేశారని స్పష్టం చేసింది. జైలు ప్రాంగణం జైలు ప్రాంగణంలో నేరాలకు సంబంధించి జా భారతీయ శిక్ష శిక్షాస్మృతి ప్రకారం ఎఫ్ఐఆర్లు నమోదు చేయడానికి జైలు చట్టం ఎలాంటి యంత్రాంగాన్ని లేదా విధానాన్ని నిర్దేశించలేదని ధర్మాసనం పేర్కొంది. చంద్రబాబు నాయుడు ఏదైనా సరే కేసులు వచ్చినప్పుడు ఆయన నా మీద ఈ కేసు పెట్టడానికి వాళ్ళకి అధికారం లేదు, వీళ్ళకి అధికారం లేదు, అది వర్తించదు నాకు, ఇది వర్తించదు అని చెప్పేసి వాదిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా ఒక స్క్వాష్ పిటిషన్ వేశారు. కానీ bombay high court దాన్ని తోసిపుచ్చింది. తర్వాత ఏం జరుగుతుందో వేచి చూద్దాం.